ఇక అలాగే మనం తదుపరి రాశి ఒక్కసారి చూసుకున్నట్లు అయితే మకర రాశి. సో ఈ మకర రాశి వారికి కూడా మార్చి నెలలో ఏ విధంగా ఉండబోతుంది అన్న దాని గురించి కూడా ఒక్కసారి తెలియచేయండి గురువు గారు.
తప్పకుండా అమ్మ. మకర రాశి వారికి మార్చి నెలలో ఏ విధంగా ఉంది అనుకుంటే వీరు ఆల్రెడీ ఏలినాడు శనిలోనే ఉన్నారు. మకరము, కుంభము, మీనము ఏలినాడు శని ప్రభావం చేత ఎన్నో అద్భుతాలు, పెను సంచలనాలే వీరికి జరిగిపోయి ఉన్నాయి, ఆల్రెడీ జరుగుతూ ఉన్నాయి. మరి వీరు మూడో దశలో ఉన్నారు. గత 5 సంవత్సరాలు కూడా వీరికి యోగించిన దాఖలాలే ఉన్నాయి. అద్భుతంగానే ఉండాలి. లేదు అనుకున్నా కూడా కొందరికి అద్భుతంగా ఇప్పుడు వాస్తవానికి కూడా శని భగవానుడు మందుకు మాంసానికి అధిపతి. ఎవరైతే ఏలినాటి శనిలో కానీ ఈ యొక్క మకర రాశి వారు, మకర రాశి అంటేనే శనికి సంబంధించింది, మీరు వాటిని అవాయిడ్ చేసుకుంటూ ధర్మంగా ఉంటే మాత్రము అసలు మీకు శని భగవానుడు చేసేటువంటి మేలు ఎవ్వరు చేయలేరు అనే విషయాన్ని గమనించుకోండి. ఇక్కడ సింపుల్. కనుక మీరు ధర్మంగా ఉంటూ ఆ యొక్క పిచ్చి అలవాట్లకు దూరంగా ఉంటూ, ధర్మంగా దగ్గరకుంటూ పిచ్చి అలవాట్లకు దూరంగా ఉంటూ జీవితాన్ని సాగించినట్టయితే అసలు మీరే నలుగురికి మంచి చెప్పేటువంటి వారు అనేటువంటి విషయాన్ని గమనించండి. విన్నరా? ఇక మరి ఈ యొక్క మార్చిలలో వీరిని చూసుకున్నట్టయితే జాగ్రత్తగా ఉండాలి అని చెప్పడం జరుగుతుంది. మీరు ఎంత ధర్మంగా ఉంటారో అంతటి అద్భుతమైనటువంటి జీవితం సాగుతుంది మనం చెప్పుకున్నటువంటి విధంగా. ఇంకా అయితే వీరికి పన్నుకు సంబంధించింది కానీ లేదా కన్ను అంటే I related, అదేవిధంగా టీత్ రిలేటెడ్ హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తూ ఉంది. ఇంకా పంటి సంబంధిత డబ్బు సమస్యలు కూడా రావడం కూడా గోచరిస్తూ ఉంది వీరికి. ఇంకా కోపం వలన కలహాలు గోచరిస్తున్నాయి. వీరు మకర రాశి అంటేనే ఒక మొండి, వీరు అనుకున్నది కావాలి కానీ బయటపడరు. ఇప్పుడు సింహరాశి వారు కూడా మొండే, కానీ వారు ఏమిటి బయటపడతారు, ఒర్రుతారు, మాట్లాడతారు, నాకు కావాలి ఇది ఖచ్చితంగా, నేను ఇప్పుడు వెళ్ళాలంటే వెళ్ళాలి అనుకుంటారు. కానీ వీరు మనసులోనే అనుకుంటారు ఇటు వెళ్ళాలి ఖచ్చితంగా అనేటువంటి భావన మనసులోనే పెట్టుకొని సంకల్పము ఎవరి ద్వారానో ప్రయత్నం చేపిస్తారు. అటు వెళ్ళాలి మనం ఖచ్చితంగా అంటే వారు ఎవరికో చెప్తే వారు అరేంజ్మెంట్ చేయడం కానీ లేకపోతే ఇలాంటివి ఉండేటువంటి పరిస్థితి. లేదా తమ్ముంది మకర రాశి అనుకుందాం, అన్నయ్యది వేరే ఏదో రాశి అనుకుందాం. ఈ తమ్ముడు అన్నయ్య చెప్పడం జరుగుతుంది, అన్నయ్య ఈరోజు అమ్మని యొక్క కర్రీ వండమని చెప్పని కానీ, లేదా అన్నయ్య మనం ఈరోజు ఇటు వెళ్దాము అని కానీ, ఇట్లా లేని ఆలోచనలు ఒకటి కల్పించేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఇంకా చూసుకున్నట్టయితే డబ్బు సమస్యలు, కోపము వలన కలహాలు, బంధువులతో వైరం ఏర్పడేటువంటి పరిస్థితి, ధనం కోల్పోవడము, భార్యాభర్తలలో కూడా చిన్నపాటి కలహాలు ఏర్పడేటువంటి పరిస్థితి, స్టమక్ రిలేటెడ్ ఎస్పెషల్లీ ఇబ్బందులు అయితే గోచరిస్తూ ఉన్నాయి. అది స్టమక్ రిలేటెడ్, అదేవిధంగా బోన్ రిలేటెడ్ కూడా ఇబ్బందులు కనబడుతూ ఉన్నాయి. బావ బావమరుదుల నుండి కాస్త కలహాలు ఏర్పడేటువంటి పరిస్థితి, గృహ మార్పులు, అదేవిధంగా కొత్త ఇల్లు నిర్మించుకునేటువంటి పరిస్థితి కూడా మీకు ఆ యొక్క శని భగవానుడు ఇచ్చి ఉంటాడు. విన్నారా? వాస్తు బాగాలేని ఇల్లు తీసుకోవడమా లేదా ఏదైనా వేరే అదర్ క్యాస్ట్ వాళ్ళ ఇల్లు తీసుకునేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. తీసుకొని మార్పులు చేర్పులు అందులో పెట్టుకునేటువంటి పరిస్థితి, రిపేర్ చేసుకోవడము. పాడి పశువులకు సంబంధించినటువంటి అంటే డైరీ ఫామ్ రంగంలో ఉండేటువంటి వారికి బాగుంది అని చెప్పుకోవచ్చును. మకర రాశి వారు స్త్రీ మూలక ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంది. ఇంకా మీకంటే చిన్నవారితో ఎప్పుడైనా కూడా ఎంత తగ్గి ఉంటే అంత మంచిది. వారితో ఎక్కువగా మాట్లాడినా, వారితో ఎక్కువగా ముందుకు వెళ్ళినా కూడా మీకు మైనస్ వాతావరణం కనబడుతుంది. ఇంకా ఎంతో విలువైనటువంటి వస్తువులు అమ్ముకునేటువంటి పరిస్థితి, అది బంగారం కావచ్చును, వాహనాలు కావచ్చును. ఇంకా రాజకీయ రంగంలో ఉండేటువంటి వారు ఈ యొక్క మకర రాశి వారు ఎవరైతే ఉన్నారో నిధుల మళ్లింపులు చేసేటువంటి, అంటే నిధులు ఇప్పుడు ఫలానా కార్యాలయానికి సంబంధించి కానీ ఫలానా వ్యవస్థకు ఒక 50,000 వచ్చిందనుకోండి నిధి, అందులో నుండి కేవలం 10,000 20,000 ఖర్చు పెట్టి మిగిలిన 30,000 వేరే దానికి ఖర్చు పెట్టేటువంటి సందర్భంలో పై వారికి సమాధానం చెప్పలేకపోయేటువంటి పరిస్థితి, దొరికిపోవడం, నిధులు మళ్లింపు కేసులలో ఇలాంటివి జరిగేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. మకర రాశి వారికి హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్తో కూడినటువంటి, జాబ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్తో కూడి ఇవన్నీ కూడా ఉన్నాయి కనుక మీరు దత్తాత్రేయ స్వామిని ఎంత కొలుచుకుంటే అంత మంచి ఫలితం ఇస్తాడు. మకర రాశి వారు కేవలం దత్తాత్రేయ స్వామినే పట్టుకోండి. మీరు కుదిరితే గాణగాపూర్ వెళ్ళిరండి, దత్తాత్రేయ స్వామి దత్త స్తవం చదువుకోండి, లేదా శ్రీరామ రక్షా స్తోత్రాన్ని చదువుకోండి. అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి ఈ యొక్క మకర రాశి వారికి మార్చి నెలలో. అంతే.